వినుకొండ పరిధిలో వినాయక చవితి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. రూరల్ సిఐ ప్రభాకర్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ రూరల్ పరిధిలోని గ్రామాలు సంబంధించి వినాయక మండపాలకు సంబంధించి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని రూరల్ సిఐ ప్రభాకర్ శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. తన కార్యాలయంలో భాగంగా ఆయన మాట్లాడుతూ పండగను ప్రజలు అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలన్నారు. వినాయక మండపాలకు సంబంధించి తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని కోరారు. అనుమతులు లేకుండా మండపాలు ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించడం జరిగింది.
Ipuru police station, Bollapalli police station, Savalyapuram police station, Ainavolu police station పరిధిలోని గ్రామస్తులందరికీ మరియు పెద్దలకు అంతా కూడా మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం అంతా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటాం కాబట్టి, ఇది ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి, మనం కల్చర్లో బాగుంది కాబట్టి ప్రతి విలేజ్లోనూ, ప్రతి గ్రామం, ప్రతి ఒక్క వీధిలోనూ మనం అంతా కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అలాంటి ప్రోగ్రాము ఆ యొక్క పండుగ ప్రశాంత వాతావరణంలో జరగాలని, దానికి సంబంధించి కూడా మా డిపార్ట్మెంట్ గురించి నుంచి కొన్ని సూచనలు ఇవ్వడం కోసము ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.